గురుభ్యో నమః. రాజమాతంగ దేవునే నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మనందరి మనసుల్లోనూ గుమ్మడిగానే ఆయన నిలిచిపోయారు. ఆయన జూలై తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఏడులో రావికంపాడు, గుంటూరు జిల్లాలో జన్మించారు. గుమ్మడి పౌరాణిక చిత్రాలు, సాంఘిక చిత్రాలు, జానపద చిత్రాలు, చారిత్రక చిత్రాలు ఇలా ఎన్ని రకాలైన సినిమాల్లో తండ్రిగా, అన్నగా, తాతగా పలు పాత్రల్లో నటించి మనల్ని మెప్పించారు. అన్ని రకాల వేషాలు ధరించిన సాత్విక వేషాలలో ప్రేక్షకులను మెప్పించారు. గుమ్మడి వెంకటేశ్వరరావు గారి రంగస్థల జీవితం యాదృచ్ఛికంగా జరిగింది. అతను ఎనిమిదో తరగతి చదువుతున్న రోజుల్లోనే ఉపాధ్యాయుని ఆదేశంతో పేదరైతు అన్న నాటకంలో వయోవృద్ధుడైన పేదరైతుగా నటించాడు. ఆ నాటకంలో అతడు నటనకు ఒక గుర్తింపు లభించింది. అలా అతను రంగస్థల అనుభవం మొదలైంది. విద్యాభ్యాసం ముగించి గ్రామానికి తిరిగి వచ్చి వ్యవసాయ బాధ్యతలు చేపట్టిన తర్వాత తీరిక లభించినప్పుడల్లా గ్రామ గ్రంథాలయంలో పుస్తకాలను చదవడం అలవాటుగా ఉండేది. పుస్తకాలంటే అతడుకు విపరీతమైన ఆసక్తి ఉండేది. ఒకసారి అతడు వీరాభిమన్యు నాటకం చదవడం జరిగింది. ఆ కాలంలో నాటకాలంటే పద్యాలు అధికం, వచనం కొంచెంగా ఉండేది. కానీ ఆ నాటకంలో వచనం అధికం ఉండడం అతనికి ఆసక్తి కలిగించింది. కొంతమంది స్నేహితులను కూర్చుకొని సొంత ఖర్చుతో ఆ నాటకాన్ని రంగస్థలానికి ఎక్కించి అందులో తాను దుర్యోధనుడి పాత్రను అభినయించాడు. ఆ నాటకానికి లభించిన ప్రాచుర్యం ప్రముఖ దుర్యోధన పాత్రధారి మాధవపెద్ది వెంకటరామయ్య వరకు చేరింది. ఒకసారి అతనును మాధవపెద్ది వెంకటరామయ్య స్వయంగా పిలిచి దుర్యోధన పాత్రను ఎలా మెరుగుపెట్టాలో నేర్పించి అబ్బురపరిచాడు. ఆ తర్వాత వారి ఇరువురికి పెరిగిన పరిచయం మాధవపెద్ది వెంకటరామయ్య నాటకంలో గుమ్మడి వెంకటేశ్వరరావు దుర్యోధన పాత్ర వహించి మాధవపెద్ది వెంకటరామయ్య కర్ణ పాత్ర వహించి నటించే వరకు వచ్చింది. ఆ నాటకంలో నటించిన అనంతరం అతడు గుమ్మడి వెంకటేశ్వరరావుతో, నాటకం బాగా చేశావు, కానీ నాటకంలో నటించడానికి కావలసిన అంగికాభినయం కంటే సాత్విక అభినయం అధికంగా ఉంది, చలనచిత్రాల్లో ప్రయత్నిస్తే అభివృద్ధిలోకి వస్తావు అని సలహా ఇచ్చాడు. ఆ తర్వాత గుమ్మడి మనసు చలనచిత్ర రంగం వైపు మొగ్గింది. చలనచిత్రం మీద గుమ్మడి వెంకటేశ్వరరావుకు ఉన్న విపరీతమైన మోహానికి మాధవపెద్ది వెంకటరామయ్య మాటలు తోడయ్యాయి. ఆ సమయంలో అతడు తోడల్లుడు వట్టికోటి రామకోటేశ్వరరావు అతని మీద ఉన్న అభిమానంతో తెనాలిలో ఆంధ్ర రేడియోస్ అండ్ ఎలక్ట్రానిక్స్ అనే షాపు పేరుతో వ్యాపారం పెట్టించాడు. వ్యాపారం పెట్టిన నటనా వాసనలు అతను వదలని కారణంగా షాపు నాటక సమాజానికి కార్యాలయంగా మారింది. వ్యాపారం నష్టాలను చవిచూసింది. కుటుంబం ఇద్దరు పిల్లల వరకు పెరిగింది. తెనాలిలో అతను కలిసిన సహ విద్యార్థి మల్లికార్జునరావు చలనచిత్రాల్లో నటించమని సలహా ఇచ్చాడు. గుమ్మడి వెంకటేశ్వరరావు తొలిసారిగా చలనచిత్ర నటనాభిలాషతో మల్లికార్జునరావుతో కలిసి మద్రాసుకు ప్రయాణం చేశాడు. మద్రాసులో కెఎం రెడ్డి, హెచ్ఎం రెడ్డి వంటి వారితో కలిసి అవకాశం కొరకు అర్థించి చూశాడు. వారు అతనికి సుముఖమైన సమాధానం ఇవ్వకపోవడంతో తిరిగి తెనాలి వెళ్ళి యథావిధిగా జీవితం సాగించాడు.
గుమ్మడి వెంకటేశ్వరరావు ఎదురుచూడని సమయంలో నటనావకాశం లభించింది. ఆ సమయంలో లక్ష్మమ్మ, శ్రీలక్ష్మమ్మ పేరుతో పోటీ చిత్రాలు ప్రారంభమయ్యాయి. లక్ష్మమ్మ చిత్రానికి గోపీచంద్ దర్శకుడు, కథానాయిక కృష్ణవేణి నిర్మాత, కథానాయిక కృష్ణవేణి నిర్మాత. శ్రీలక్ష్మమ్మ చిత్రానికి ఘంటసాల రఘురామయ్య దర్శక నిర్మాత కాగా అక్కినేని నాగేశ్వరరావు, అంజలిదేవి నాయికా నాయకులుగా ఉన్నారు. అందులో ఒక పాత్రకు రంగస్థల నటి శేషమాంబను ఒప్పించడానికి ఆ చిత్ర production manager D L Narayana Rao Tenali వచ్చాడు. శేషమాంబ భర్త డిఎల్ నారాయణరావును గుమ్మడి వెంకటేశ్వరరావు షాప్కు తీసుకువచ్చి గుమ్మడిని పరిచయం చేసి ఆయన రంగస్థల అనుభవం ఉన్న నటుడు అని చలనచిత్ర అవకాశం ఇవ్వమని సిఫార్సు చేశాడు. డిఎల్ నారాయణరావు అతనితో గుమ్మడి వెంకటేశ్వరరావుకు శ్రీలక్ష్మమ్మ అన్న పాత్ర ఇస్తానని చెప్పి వెళ్ళాడు. కానీ అతడు వెళ్లే సమయానికి ఆ పాత్రను వేరొకరికి ఎంపిక చేయడంతో ఆ అవకాశం చేజారింది. అయినప్పటికీ గుమ్మడి వెంకటేశ్వరరావు ఫోటోలు మాత్రం అతని జేబులో అలా ఉండిపోయాయి. శ్రీలక్ష్మమ్మ చిత్రం రీళ్లను ల్యాబ్కు తీసుకువెళ్లి అక్కడ ల్యాబ్ యజమాని తమిళనాడు టాకీస్ అధినేత అయిన సౌందరరాజ్ అయ్యంగార్తో మాట్లాడిన సమయంలో సౌందరరాజ్ అయ్యంగార్ తెలుగులో తీయబోయే చిత్రానికి కొత్త వాళ్ళు కావాలని అడగడంతో డిఎల్ నారాయణరావు అతని జేబులో ఉన్న గుమ్మడి వెంకటేశ్వరరావు ఫోటోలను అందించాడు. వాటిని చూసిన సౌందరరాజ్ అయ్యంగార్ అతనికి అవకాశం ఇవ్వడానికి మొగ్గు చూపడంతో గుమ్మడి వెంకటేశ్వరరావు చలనచిత్ర జీవితం ఆరంభమైంది. గుమ్మడి వెంకటేశ్వరరావు గారిని పోస్టు ద్వారా మద్రాసుకు రప్పించి చిత్రంలో అవకాశం ఇచ్చి వెయ్యి రూపాయలు పారితోషికం ఇచ్చి చెప్పినప్పుడు రమ్మని చెప్పి పంపారు. అదృష్ట దీపుడు, దానిలో గుమ్మడి వెంకటేశ్వరరావు పాత్ర ముక్కామల అసిస్టెంట్. ఆయన రెండో చిత్రం నవ్వితే నవరత్నాలు, మూడో చిత్రం పేరంటాలు, నాలుగో చిత్రం ప్రతిజ్ఞ. వీటన్నిటిలోనూ చిన్న చిన్న పాత్రలు మాత్రం లభించాయి. ఈ సమయంలో ఎన్టీ రామారావుతో కలిగిన పరిచయం వలన అతను గుమ్మడి వెంకటేశ్వరరావును తిరిగి వెళ్ళవద్దని, తన సొంత చిత్రంతో మంచి పాత్ర ఇస్తానని వాగ్దానం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్టీ రామారావు గారు అతను తన సొంత చిత్రం పిచ్చిపుల్లయ్య చిత్రంలో ప్రతినాయక పాత్ర ఇచ్చాడు. ఆ చిత్రంతో గుమ్మడి జీవితం మరో మలుపు తిరిగింది. ఎన్టీ రామారావు తన తరువాత చిత్రం తోడు దొంగల చిత్రంలో ప్రధాన పాత్ర అంటే తోడు దొంగలుగా ఆయన ఎన్టీ రామారావు నటించారు. ఈ చిత్రం విజయం సాధించకపోయినా దానికి ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా అవార్డు లభించడం విశేషం. ఆ సమయంలో అర్ధాంగిలో శాంతకుమారి భర్త జమీందారు వేషం లభించడం ఆ చిత్ర ఘన విజయం కారణంగా చలనచిత్ర రంగానికి గంభీరమైన తండ్రి పాత్రల నటుడు లభించాడు. ఈ చిత్రంలో నటించడానికి నిర్మాత పుల్లయ్యను కలవడానికి వెళ్ళిన సమయంలో ప్రముఖ నటీమణి శాంతకుమారి ఆయన చిన్నవాడని, ఆ పాత్రకు తగడని చెప్పినా పుల్లయ్య అంగీకరించక తాను అనుకున్నట్టు ఆ పాత్రలో గుమ్మడి వెంకటేశ్వరరావును నటు నటింపజేశాడు. ఆ తర్వాత ఆయన విన చూడకుండా నట జీవితంలో ముందుకు సాగాడు. గుమ్మడి వెంకటేశ్వరరావు చిన్న వయసులోనే క్యారెక్టర్ నటుడిగా మారాడు. నిజానికి రామారావు, నాగేశ్వరరావు కన్నా గుమ్మడి వయసులో చిన్నవాడే అయినా అనేక చిత్రాల్లో ఆ ఇరువురు తల్లు నటులకు తండ్రిగా, మామగా నటించాడు. నటించిన పాత్రలో ఒదిగిపోతూ అన్ని రకాల పాత్రలు ధరించాడు. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘిక చిత్రాలన్నింటిలోనూ పాత్రలు పోషించాడు. అత్యంత విరుద్ధమైన వశిష్ఠ, విశ్వామిత్ర పాత్రలను రెంటిని గుమ్మడి ధరించి ప్రశంసలు అందుకున్నాడు. దశరథునిగా, భీష్మునిగా, ధర్మరాజుగా, కర్ణునిగా, సత్రాజిత్తుగా, బలరాముడిగా, భృ భృగు మహర్షి మహర్షిగా మొదలైన పౌరాణిక పాత్రలు ధరించాడు. తెనాలి రామకృష్ణ, వీరాభిమన్యు, కర్ణ మొదలైనవి మిగతావి. సాంఘిక చిత్రాల్లో సాత్విక పాత్రలతో పాటు ప్రతినాయకునిగా కూడా నటించాడు. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నటించిన అర్ధాంగి చిత్రంలో అతనికి భారీగా నటించిన శాంతకుమారి అతనికంటే ఎనిమిది సంవత్సరాలు పెద్దది. అలాగే అతనికి పెద్ద కుమారుడిగా నటించిన అక్కినేని నాగేశ్వరరావు గారు అతనికంటే మూడు సంవత్సరాలు, చిన్న కుమారుడిగా నటించిన జగ్గయ్య అతనికంటే ఒక సంవత్సరం పెద్ద. ఆరంభకాలంలో చిత్రాల్లో నటించడానికి మద్రాసు వచ్చి తీసుకొచ్చిన డబ్బులు అయిపోయి రెండు రోజులు మంచినీటితో సరిపెట్టుకున్నాడు. ఆ తర్వాత కంపెనీ డైరెక్టర్ సహాయం చేస్తానని చెప్పినా నిరాకరించి ఖర్చుల కొరకు తన పెళ్లినాటి ఉంగరం తాకట్టు పెట్టి తిరిగి విడిపించుకున్నాడు. అతని జీవితంలో అతను భోజనానికి ఇబ్బంది పడిన రోజులు ఇవేనని మహామంత్రి తిమ్మరుసు చిత్రంలో ఎన్టీఆర్ కృష్ణదేవరాయలుగా నటించిన చిత్రానికి పేరు గుమ్మడి పాత్ర మీదుగా ఉండటం రామారావు చిత్రాల్లో ఓ అరుదైన ఘటన. అలాగే మర్మయోగి చిత్రం పేరు కూడా గుమ్మడి పాత్ర మీదే ఉంది. గుమ్మడి చివరిసారిగా రెండు వేల ఎనిమిది సంవత్సరంలో జగద్గురు శ్రీ కాశీనాయన సినిమాలో తన జీవితానికి దగ్గరగా ఉన్న కాశీనాయన పాత్ర పోషించాడు. గుమ్మడి తన జీవిత కథ ఆధారంగా చేదు గుర్తులు తీపి జ్ఞాపకాలు పేరుతో ఒక పుస్తకం రాశాడు. గుమ్మడి పోషించిన పౌరాణిక పాత్రలు బలరాముడు, భీష్ముడు, భృగు మహర్షి, దూర్వాసుడు, జమదగ్ని, కర్ణుడు, విశ్వామిత్రుడు, ధర్మరాజు, సత్రాజిత్తు, దశరథుడు. చారిత్రాత్మక పాత్రలు పోతన, కబీర్దాసు, తిమ్మరుసు, కాశీనాయన. సాంఘిక పాత్రలు దివాన్, డాక్టర్, ముఖ్యమంత్రి, వ్యవసాయదారుడు, న్యాయవాది, మునసబు, నందుడు, పోలీస్ అధికారి, ప్రధానోపాధ్యాయుడు, జమీందారు మొదలైనవి. ఆయనకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుమ్మడి అద్వితీయ నటనకు గాను రఘుపతి వెంకయ్య అవార్డును ఇచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరో మలుపు చిత్రం కోసం ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారం అందుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బైలో చలనచిత్ర రంగానికి అతను చేసిన సేవలను గుర్తిస్తూ భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. గుమ్మడి రెండు వేల పది జనవరి ఇరవై ఆరున తన శరీరావయవాలు పనిచేయకపోవడంతో మరణించాడు. ఆయన మరణించడానికి ముందు మాయాబజార్ సినిమాను రంగుల్లో మార్చి ప్రదర్శించినప్పుడు ఆయన ఈ విధంగా అన్నారు: ఆ గొప్ప సినిమాను రంగులలో చూడటానికేమో నేను ఎంత దీర్ఘకాలం బతికి ఉన్నాను అని సంతోషం వ్యక్తం చేస్తూ తన తన చివరి రోజులు గడిపారు. గుమ్మడిగారి పుట్టినరోజు సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయనకు నివాళులు అర్పిద్దాం.
Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
Thank you thank you for watching. జై రాజమాతంగి.